సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. నవలా స్రవంతి శీర్షికన ప్రముఖ రచయిత్రి వాసిరెడ్డి సీతాదేవి గారు రచించిన కోతి కొబ్బరికాయ రెండవ భాగం. ఇప్పటి వరకు జరిగిన కథ. వాసిరెడ్డి సీతాదేవి ఈ నవల్లో ఒక పాత్ర పోషించారండి. తను రచయిత్రిగానే ఈ నవలలో పాత్ర పోషించారు. ఆవిడ రైల్లో వెళ్తూ ఉంటే ఆవిడతో పాటు ఆవిడ ఎక్కిన బోగిలో మాజీ మంత్రి, మాజీ చీఫ్ ఇంజనీర్ కూడా ప్రయాణిస్తున్నారు. వానలు ఎక్కువగా కురిసి 24 గంటలో రాజమండ్రి మునిగిపోతుందని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే ఉలిక్కిపడి లేచిన సీతాదేవి గారు వాళ్లతో సంభాషణ మొదలు పెడతారు. ఆ మాట ఈ మాట మాట్లాడుతూ తన ఫ్రెండు కమల ఒక రాజకీయ నాయకుడిని పెళ్లి చేసుకుని అతడు పెట్టే బాధలు భరించలేక గోదాట్లో దూకి ఆత్మహత్య చేసుకుందని చెబుతుంది. ఆ మాట వినడంతోటే మాజీ మంత్రికి చెమటలు పోస్తాయి. ఆమె దిగాల్సిన స్టేషన్ వస్తోందని సూట్ కేస్ సర్దుకుంటుంది. అక్కడి వరకు చూశాం కదా, తర్వాత ఏం జరిగిందో చూద్దాం. ఇంత కథ చెప్పిందిగా, అది కూడా ఆవన్నే చెప్పమనండి. అతడి మాటల్లో ఇనుప దబ్బలాలున్నాయి. ఆ క్షణంలో అతడు నాకేసి చూసిన చూపుల్లో చురకత్తుల మెరుపులు కనిపించాయి. నాకు నోరెండిపోతోంది. అయినా బింకంగా ముఖం పెట్టి సూట్ కేసు తీసుకుని నిలబడి చూశాను. బండి ప్లాట్ఫామ్ మీదకొచ్చింది. కళ్ళు విచ్చుకొని కలయ చూశాను. జనంలో నుంచి నా కోసం వచ్చిన మా కోఆర్డినేటర్ కల్పన, ఆమెతో పాటు మరో ఇద్దరు ముగ్గురు కనిపించారు. ప్రాణం లేచి వచ్చింది. ధైర్యంగా ఎదురుగా ఉన్న మాజీలకేసి చూశాను. మంత్రి కత్తులు నూరుతున్నట్టుగా అనిపించింది. ఆ మాజీ చీఫ్ ఇంజనీర్కి ఏం గుర్తొచ్చిందో అతడు నాకేసి కొరకరా చూస్తున్నాడు. బోడి మాజీగాళ్ళు ఇంకా నన్నేం చేస్తారు? అంతలో బాత్రూంలో డ్రెస్ చేంజ్ చేసుకుని సబ్ కలెక్టర్ కంపార్ట్మెంట్లోకి వచ్చాడు. చిలిపి మనసు, అవకాశం దొరికితే కవ్వించాలనిపిస్తుంది. బండి ఆగింది. కిటికీ దగ్గర ఉన్న నన్ను చూసి మా వాళ్ళు పరిగెత్తుకుని కంపార్ట్మెంట్ దగ్గరకు వస్తూ ఉన్నారు. క్షమించాలి, మిమ్మల్ని సస్పెన్స్లో వదిలి వెళ్ళాలని లేదు, చెప్పేస్తున్నాను వినండి. మొత్తానికి రచయిత్రి అనిపించారు. భలే కథ చెప్పారు, గొప్ప సస్పెన్స్. పగలబడి నవ్వసాగాడు మాజీ మంత్రి. బ్లడీ హిపోక్రేట్, క్షణాల మీద మనిషి మారిపోయాడు. ఏమండి చీఫ్ ఇంజనీర్ గారు, మన సీతాదేవి పుస్తకాలు ఏమైనా చదివారా?
మన సీతాదేవట. వయోముఖ విషకుంభం అంటే ఏమిటో నాకు మొదటిసారిగా అర్థమైంది. చదవలేదు కానీ విన్నాను. 2-3 ఏళ్ల క్రితం ఆమె గారు రాసిన నవల ఒకటి గవర్నమెంట్ నిషేధించిందని తెలుసు. అప్పుడు పత్రికల్లో, అసెంబ్లీలో. చీఫ్ ఇంజనీర్ గారి మాట పూర్తి కాకుండా అందుకున్నాడు మాజీ మంత్రి. అసెంబ్లీలో వచ్చే ముందు క్యాబినెట్లో డిస్కషన్కి వచ్చింది. నిషేధాన్ని రద్దు చేయాలని నేను గట్టిగా వాదించాను. స్కౌండ్రల్, పచ్చి అబద్ధాలు, కసికసిగా ఉంది. ఎలాగో నిలదొక్కున్నాను. కంపార్ట్మెంట్లోకి కల్పన ఇద్దరి అసిస్టెంట్స్తో సహా వచ్చింది. Thank you sir, వాకిట్లో నిలబడి చెప్పాను. నేనే thanks చెప్పాలమ్మా మీకు. మంచి కాలక్షేపం, భలే కథ చెప్పారు. ఎంతో ఆప్యాయతతో ఉందా గొంతు. అయ్యయ్యో, అది కథ కాదండి, వాస్తవం జరిగింది. అయితే ఆమె పేరు కమల కాదు. మరెవరు? ఇద్దరు ఒక్కసారే నోళ్ళు తెరిచారు. విజయదుర్గ. మళ్ళీ వెనక్కు చూడలేదు. మరుక్షణంలో ప్లాట్ఫామ్ మీదకు దూకేశాను. ఏమిటి మేడం అంత కంగారు పడుతున్నారు? బండి ఆలస్యమైందనా? టైం ఉంది మనకు. ఇక్కడ టిఫిన్ చేసుకుని 7 గంటలకు బయలుదేరితే చాలు. మన ప్రోగ్రాం టైంకు అమలాపురం చేరుకోవచ్చు. వెనకే నడుస్తూ చెప్పుకుపోతోంది కోఆర్డినేటర్ కల్పన. ఏదో సాధించాననే తృప్తి మనసును చుట్టేసింది. జీప్లో కల్పన పక్కన కూర్చున్నాను. ముందు గెస్ట్ హౌస్ పోని, డ్రైవర్కి ఆదేశాలిచ్చింది కల్పన. చాలా చురుకైన పిల్ల. మేడం, వచ్చేది ముమ్మడివరం, కల్పన అంది. ముమ్మడివరం బాలయోగి, సాలోచనగా అన్నాను. అవును మేడం, చూస్తారా అని డ్రైవర్ని మెల్లగా పోనీమని సంజ్ఞ చేసింది కల్పన. అక్కడేముంది కల్పన చూడటానికి? అదేమిటి మేడం అలా అంటారు? లక్షలాది జనం వచ్చి చూసిపోతారు. సెక్రటరీలు మంత్రులు వచ్చి బాలయోగి గారి దర్శనం చేసుకొని పోతూ ఉండేవాళ్ళు మేడం. ఆయన చచ్చిపోయాడుగా. అయితే ఏం మేడం, ఇంకా జనం తండోపతండాలుగా వచ్చి ఆయన సమాధిని దర్శనం చేసుకుపోతూ ఉన్నారు. బాలయోగి గారి మహత్యం అలాంటిది. ఏం మహత్యం తల్లి, మనిషి చచ్చి కుళ్ళి వాసన కొడుతుంటే 3 రోజుల తర్వాత శవాన్ని బయటికి తీశారని పేపర్లో చదివానే. కల్పన గతుక్కుమంది. అది నిజమే మేడం, అయినా జనానికి భక్తి తగ్గలేదు. ఇది భారతదేశం, ఇంకో 100 ఏళ్ళైనా పట్టొచ్చు. మత పిచ్చను, మూఢాచారాలను, నమ్మకాలను వదిలించుకొని శాస్త్రీయ దృక్పథం అలవర్చుకోవడానికి మరి మనది 4000 సంవత్సరాల నాగరికత కదా. నేరుగా వెళ్ళిపోదామా? నీకు చూడాలని ఉంటే ఆగుదాం అంటూ కల్పన మొహం చూశాను. No no no, మేడం మీరు చూస్తారేమోనని అంతే డ్రైవర్ కేసి తిరిగి నేరుగా పోనీమని చెప్పింది. 60 కిలోమీటర్ల వేగంతో పోతూ ప్రతి 2-3 నిమిషాలకు స్పీడ్ తగ్గించి ఎదురొచ్చే వాహనాన్ని తప్పుకుంటూ పోతున్నారు జీప్ డ్రైవర్. చల్లటి గాలి ముఖాన్ని తాకుతుంటే హాయిగా ఉంది. కళ్ళు మూతలు పడుతున్నాయి. మేడం, రాత్రి నిద్ర పట్టలేదా అని అడిగింది కల్పన. ఏం కునికిపాట్లు పడుతున్నానా? అది కాదు మేడం, జీప్ కదా అని, అందులో బయట వైపు కూర్చున్నారని. కల్పన తెలివైనది, నవ్వొచ్చింది. ఎంత సున్నితంగా చెబుతుంది. కోనసీమకు వచ్చేసాం మేడం, ఇంకో గంటలో అమలాపురం వెళ్ళిపోతాం. కోనసీమ అంటే ఎగ్జాక్ట్గా ఏ ఏరియా? ముంచుకొస్తున్న నిద్రమత్తును వదిలించుకుందామన్న ప్రయత్నంలో కల్పనను మాటల్లోకి దించాను. అడిగితే చాలు కల్పనకు ఎక్కడలేని హుషారొస్తుంది. చెప్పింది చెప్పకుండా విసుగెత్తించకుండా గంటల తరబడి కబుర్లు చెబుతుంది. అది ఒక కలే అనుకోవాలి. అది అందరికీ చేతనైంది కాదు. నా మట్టుకు నాకు 5 నిమిషాలు మాట్లాడాక మళ్ళీ ఇంకేం మాట్లాడాలా అని ఆలోచిస్తాను. మేడం, ఇంతకుముందు బ్రిడ్జి దాటాం కదా, అక్కడి నుంచి కోనసీమ మొదలవుతుంది. రాజోలు, కొత్తపేట, అమలాపురం ఈ 3 తాలూకాల భూభాగాన్ని కోనసీమ అంటారు. గోదావరి పాయలుగా చీలి గౌతమి, వశిష్ఠ, వైనతేయ పేర్లతో చివరకు సముద్రంలో కలుస్తుంది. ఈ గోదావరి పాయల మధ్య ఉన్న భూభాగాన్నే కోనసీమ అంటారు మేడం. ఇంత సారవంతమైన భూమి ఆంధ్రప్రదేశ్లో మరెక్కడా లేదు. బహుశా భారతదేశంలో కూడా లేదంటే అతిశయోక్తి లేదేమో. ఈ కోనసీమ వాసులకు ప్రత్యేకత ఉంది. ఏమిటది? ఉత్సాహంగా ఉత్కంఠతో అడిగాను. కల్పన అసాధ్యురాలు, నిద్రమత్తు వదలగొట్టింది. ఈ కోనసీమను గురించి ఓ కథ ఉంది మేడం, మీరు విన్నారో లేదో. కథ? చెప్పు చెప్పు అంటూ సర్దు కూర్చున్నాను జీపులో. ఎటు చూసినా పచ్చటి తివాచి పరిచినట్టుంది నేల. రోడ్డుకు అటు ఇటు కొబ్బరి, అరటి, మామిడి తోటలు, పూల తోటలు, పసుపు తోటలు చూస్తుంటే ఒళ్ళు పులకరించి పోతోంది. కల్పన, చెప్పవేం? కోనసీమ కథ చెప్తానన్నావుగా. కల్పన వైపు తల తిప్పి చూశాను. ఆమె చెంపలు ఎరుపెక్కాయి, కళ్ళు మిలమిలలాడుతున్నాయి. ఆశ్చర్యంగా చూశాను. కథ చెప్పటానికి ప్రిపేర్ అవుతుందన్నమాట. తను చెప్పబోయే కథ మనసులో మొదలవగానే ఆమె ముఖంలో వచ్చిన మార్పు నన్ను మంత్రముగ్ధను చేసివేసింది. కల్పన ప్రవృత్తికి తగ్గ పేరు ప్రయత్నిస్తే పెద్ద ఆర్టిస్టు కాగలదు. Madam ready. కల్పన కంఠంలో ఎంతలో ఎంత మార్పు. Yes, I am ready, go on. Kaikeyi కోరికపై తండ్రి మాట జవదాటని శ్రీరామచంద్రుడు సీతా సమేతుడై లక్ష్మణుడు వెంటరాగా అయోధ్య వదిలి అరణ్యవాసానికి బయలుదేరి వస్తున్నాడు.
అయోధ్యరాముడికి కోనసీమకు సంబంధమేమిటి కల్పన? వచ్చే నవ్వాపుకుంటూ అడిగాను. మేడం, మీరిట్లా మధ్యలో అడ్డుపుల్ల వేయకూడదు. పూర్తిగా విన్న తర్వాత అడగండి అనుమానాలేమన్నా ఉంటే, సీరియస్గా ముఖం పెట్టి అంది. సారీ కల్పన, సారీ, ప్లీజ్ చెప్పు. పెదవి బిగించి కూర్చున్నాను. అట్లా బయలుదేరిన రాముడు, సీత, లక్ష్మణుడు దండకారణ్యంలో కొంతకాలం ఉండి దక్షిణాపథానికి ప్రయాణం కట్టారు. లక్ష్మణుడు మూటాముళ్ళ నెత్తిన పెట్టుకుని అన్నగారిని వదినగారిని అనుసరించి వస్తున్నాడు. సీతారాముడు చెయ్యి చెయ్యి కలుపుకుని చట్టాపట్టాలేసుకుని దారిలో కనిపించే వింతలను విశేషాలను చూస్తూ హాయిగా కబుర్లు చెప్పుకుంటూ వశిష్ఠా నది ఒడ్డుకొచ్చారు. వాళ్ళ వెనకే అన్నగారి అడుగుజాడల్లో మూటలు మోస్తూ చెమటలు కక్కుతూ లక్ష్మణుడు కూడా నది ఒడ్డుకు చేరుకున్నాడు. సీతారాములు నది దాటారు. ఆ వెనకే లక్ష్మణుడు నది దాటాడు. నది దాటాక కొంత దూరం సీతను వెంటబెట్టుకుని నడిచిన రాముడు లక్ష్మణుడొస్తున్న జాడ కనిపించకపోయేసరికి ఆగి వెనక్కి తిరిగి చూశాడు. అల్లంత దూరంలో లల్లాయి పాటలు పాడుకుంటూ ఈలలు వేస్తూ నిర్లక్ష్యంగా నడిచి వస్తోన్న లక్ష్మణుని చూసి రాముడు, ఇదేమిటి, నా తమ్ముడు లక్ష్మణుడేనా ఇతడు అని ఆశ్చర్యపోయాడు. కొయ్య బొమ్మలా నిలబడి తమ్ముడికేసి చూడసాగాడు. అంతవరకు నెత్తిమీద పెట్టుకొని మోస్తూ తీసుకొస్తున్న మూటలను రెండు చేతులతో పట్టుకొని అటు ఇటు ఊపుతూ రాముడికేసి వడివడిగా నడుస్తున్నాడు. ఆలోచిస్తున్న తమ్ముణ్ణి చూసి మనసులో మదన పడుతూ సీతమ్మను వెంటబెట్టుకుని ముందుకు నడక సాగించాడు రాముడు. ఆగు, వెనక నుంచి లక్ష్మణుడి కేక వినిపించింది. రాముడు సీత శిలా విగ్రహాల నిలబడిపోయారు. దగ్గరవుతున్న లక్ష్మణుడి వాలకం చూసిన రాముడు అయోమయావస్థలో పడిపోయాడు. ఎవడు మోస్తాడనుకున్నావు ఈ గాడిద బరువంతా? నీ బట్టలు సామాగ్రి కాకుండా నీ పెళ్ళాం చీరలు లంగాలు కూడా నేను మొయ్యాలా ఏమిటి? నేనేం నీ బానిసననుకున్నావా? నేను మగాన్నే, నాకు పౌరుషం ఉంది. ఆడదాన్ని ఇడిసిన బట్టలు మోసే కర్మ నాకేం పట్టలేదు. మీ మూటలు మీరే మోసుకోండి అంటూ లక్ష్మణుడు మూటల్ని రాముడు ముందు పారేశాడు. అలా వాళ్ళ ముందు మూటలు విసిరేసి స్వేచ్ఛగా తిరుగుతూ పళ్ళు ఫలాలు కోసుకొని తింటూ హాయిగా పాటలు పాడుకుంటూ అన్నా వదినలను వదిలేసి వెళ్ళిపోయాడు. ఇదేమీ అర్థం కాని రాముడు భిన్నుడైపోయి తమ్ముడు పారేసిన మూటలను నెత్తిన పెట్టుకుని సీతతో ముందుకు సాగిపోయాడు. సీతమ్మకైతే అంతా అగమ్య గోచరంగా ఉందట. రాముడు సీత 3 రోజుల పాటు నడిచి ఎట్టకేలకు గోదావరి పాయలైన గౌతమి వైనతేయ పాయళ్ళు దాటి దక్షిణ దిక్కుగా నడవసాగారు. ఆమడ దూరం అన్న నడిచారో లేదో వెనక నుంచి హృదయ విదారకంగా కేకలు వినిపించాయి. రాముడు ఆగి వెనక్కి తిరిగి చూశాడు.
అటు నుండి తమ్ముడు లక్ష్మణుడు గుండెలు బాదుకొని విలపిస్తూ పరుగు పరుగున వస్తూ కనిపించాడు. అగ్రజ శ్రీరామచంద్ర ప్రభు, ఏమిటి దారుణం? నీ అనుంగు తమ్ముడు, నీ సేవకుడు ఇంకా బతికే ఉన్నాడు. ఆ మూటలు మీరు మొయ్యడం ఏమిటి? నా వదిన, నా తల్లి నెత్తిన ఆ భారం ఏమిటి? కరుణా సముద్ర దయామయ, నాకు ఈ శిక్ష ఎందుకు విధించావు? నేను చేసిన నేరమేమిటి? నేను చేసిన అపచారమేమిటి? అంటూ కన్నీరు మున్నీరుగా విలపిస్తూ లక్ష్మణుడు అన్నపాదాలను చుట్టేసుకున్నాడు. దయామయుడైన రామచంద్రుడు తమ్ముణ్ణి ఓదార్చి తన దగ్గర సీతమ్మ నెత్తి మీద ఉన్న మూటలను అందించి లక్ష్మణుడికి అందించాడు. లక్ష్మణుడు మహాప్రసాదంలా అందుకొని నెత్తిన పెట్టుకుని అన్నగారి ఆజ్ఞ కోసం ఎదురుచూశాడు. 4 అడుగులు ముందుకు వేసిన రాముడికి చటుక్కున ఏదో ఆలోచన తలుక్కున మెరిసింది. అవతల నది దాటేంత వరకు ఎంతో నమ్రతతో ఉన్న లక్ష్మణుడి ప్రవర్తన నది దాటగానే ఎంతో మార్పు వచ్చింది. ఆలోనే ఈ నదిపాయ దాటగానే లక్ష్మణులో మళ్లీ మార్పు వచ్చింది. ఏమిటి చిత్రం? రాముడాగి లక్ష్మణుడితో, తమ్ముడు నువ్వు వదిన నడుస్తూ ఉండండి, నేనిప్పుడే వస్తాను అని చెప్పి రాముడు వెనక్కొచ్చాడు. నది దాటి కొంత దూరం నడిచి అక్కడ ఇంత మట్టి తీసి మూట కట్టుకొని తిరిగి ప్రయాణమయ్యాడు. నది దాటి లక్ష్మణుడిని సీతను కలుసుకున్నాడు. తను తెచ్చిన మట్టి మూటలను కూడా లక్ష్మణుడి నెత్తిన పెట్టి దక్షిణ దిక్కుగా ప్రయాణం సాగించాడు. రావణాసురుడు సీతనెత్తుకెళ్లాడు. రాముడు వానర సైన్యాన్ని వెంటబెట్టుకుని వారధి కట్టి లంకను చేరడం, రావణాసురుడిని చంపి సీతను వెంటబెట్టుకుని పుష్పక విమానంలో అయోధ్యకు తిరిగి రావడం జరిగిపోయాయి. పట్టాభిషేకం అయ్యాక నిండు సభలో సీతా సమేతుడైన రాముడు కొలువు తీరి ఉన్న ఓ రోజు దండకారణ్య విశేషాల్ని, కిష్కింధలో జరిగిన కథాకమామిషు, లంకానగర ఔన్నత్యాన్ని ముచ్చటించుకుంటున్నారు. రాముడికి హఠాత్తుగా ఆనాటి లక్ష్మణుడి ప్రవర్తన గుర్తుకొచ్చింది. మూటకట్టి తెచ్చిన మట్టిని దర్బారు హాల్లో కుప్పగా పోసి సభాసదులకేసి చూశాడు. వాల్మీకి, వశిష్ఠ, విశ్వామిత్రాది మహర్షులు, సుగ్రీవ, అంగద, జాంబవంత, హనుమలు కొలువు తీరి ఉన్నారు. భరత, లక్ష్మణ, శత్రుఘ్నులు సీతారాములకు వింజామరలు వీస్తూ నిలబడి ఉన్నారు. గురువర్యులు, మహర్షులు, పూజ్యులు, స్నేహితులు, హితులారా, పట్టాభిరాముడు గంభీరంగా మొదలుపెట్టి ఆనాటి లక్ష్మణుడి ప్రవర్తనను గురించి సవివరంగా వివరించాడు. ఇప్పుడు మీ ముందున్న మట్టి గోదావరి నదీ పాయల మధ్య ఉన్న భూఖండానికి చెందింది. ఆనాటి లక్ష్మణుడి ప్రవర్తనకు కారణము నా తమ్ముణ్ణి ఆవరించిన మాయ ఇంద్రజాలమా, లేక ఈ మట్టిలో ఉన్న గుణ విశేషమా అన్నది నాకు ఇంతవరకు అంతుబట్టలేదు. అందువల్ల మీరొక్కొక్కరే ఆ మట్టి మీద నిలబడి మీ అమూల్యమైన అభిప్రాయాల్ని తెలియజేయమని కోరుతున్నాను.
రాముడు చెప్పిందంతా విని ఎవరికి వారు మౌనంగా కూర్చున్నారు. ఎవరూ రాకపోవడం గమనించిన రాముడు హనుమంతుని చూసి అన్నాడు, హనుమా, నువ్వు చిరంజీవివి. త్రేతాయుగం తర్వాత వచ్చే ద్వాపర కలియుగాంతాల వరకు ఉండవలసిన వాడివి. బ్రహ్మజ్ఞానివి, రామాజ్ఞను జవదాటని వాడివి. లేచి ఆ మట్టి మీద నిలబడు అంజనీపుత్ర. రామాజ్ఞ. శిరసు వంచుకొని వినమ్రతతో రాముడికి నమస్కరించి మట్టి మీద నిలబడ్డాడు. సభాసదులు ఊపిరి బిగబట్టి చూస్తున్నారు. హనుమంతుడి రోమాలు నిక్కపొడిచాయి. తోక జయ్యన లేచి దర్బారు హాలు కప్పు కానింది. ఓయి రామచంద్ర, విను, ఈ హనుమంతుడు లేకపోతే నీకు సీత జాడ తెలిసేదే కాదు. ఈ అంజని తనయుడు లేకపోతే నీ తమ్ముడు లక్ష్మణుడు బ్రతికేవాడే కాదు. అదంతా ఎందుకు, నా సహాయమే నీకు లేకపోతే నువ్వింకా అడవులు పట్టుకొని ఏడుస్తూ తిరుగుతూనే ఉండేవాడివి. సభ అంతా ఆహాకారాలతో నిండిపోయింది. ఏమిటి ఘోరం, హనుమంతుడైనా ఇలా మాట్లాడుతుంది? సుగ్రీవ, అంగద, జాంబవంతులు హనుమంతుణ్ణి ఆ మట్టి కుప్ప మీద నుంచి పక్కకు నెట్టారు. కొద్ది క్షణాల్లో రోమలు కుంచెంచుకుపోయాయి, తోక ముడుచుకుపోయింది. రామచంద్ర ప్రభు, మన్నించు, ఆ మట్టి మీద నిలబడి ఏదేదో మాట్లాడాను అంటూ హనుమంతుడు రాముడి కాళ్ళ మీద పడిపోయాడు. రాముడు చిరునవ్వు ప్రసరించుతూ సభను కలయజూశాడు. ఎవరికి వాళ్ళు గుండెలు బిక్కపట్టుకుని కూర్చున్నారు. గురువర్య, తమరు సగౌరవంగా ఆహ్వానించాడు. వశిష్ఠ మహర్షి గడ్డం సవరించుకుని తపోమహిమామృతుడైన తనను గుప్పెడు మట్టి ఏం చేయగలదు అన్న ధీమాతో వచ్చి నిలబడ్డాడు. ఓయి రామ, నీ పుట్టుకకు కారణం నేను. నీ తండ్రి చేత పుత్రకామేష్టి యాగం చేయించి పుత్రభిక్ష ప్రసాదించింది నేను. నీకు నీ తమ్ముళ్లకు చదువు సంధ్యలు నేర్పింది నేను. నేనే లేకపోతే నువ్వింతటి వాడివి. విశ్వామిత్ర మహర్షి వచ్చి వశిష్ఠుణ్ణి మట్టి మీద నుంచి పక్కకు లాగాడు. దశరథ తనయ, అయోధ్యరామ, పాహిమాం పాహిమాం. సర్వాన్ని జయించాననుకున్నాను, కానీ నాలో అహంకారం ఇంకా చావలేదని ఇప్పుడే తెలుసుకున్నాను. ఈ బారెడు మట్టి నా కళ్ళు తెరిపించింది. వశిష్ఠ, ఏమిటి బేలతనం? ఈ చారెడు మట్టి నిష్ఠాగరిష్ఠులైన మమ్మేమి చేయగలదో ఇప్పుడే చూసేదంగాక అంటూ విశ్వామిత్రముని మట్టి మీద నిలబడ్డాడు. మొదటి ఇద్దరికంటే మరొక్క క్షణం మౌనంగా నిలబడ్డాడు విశ్వామిత్రుడు. సభాసదులందరూ విశ్వామిత్రునికి అభినందనలు తెలియజేయడానికి నిలబడ్డారు. అర్భకుడా, ఇదంతయు నీ గొప్ప అని తలంచుకుంటివా? నీకు ధనస్సు పట్టడం నేర్పని వాడిని నేను. తాటకిని కందుణ్ణి నువ్వు చంపావని తలపోస్తున్నావేమో. నా తపోమహిమ వల్లనే నువ్వు రాక్షస సంహారం చేయగలిగావు. నేను రాజర్షినని మర్చిపోయావా? సృష్టికి ప్రతి సృష్టి చేయగలిగిన నేను నీకు మంత్రతంత్రాలు ఉపదేశించి ఇంతటి వాణ్ణి చేశాను. శివధనస్సు విరచడం నీ వల్ల అయ్యే పనేనా? అది నా వల్ల గదూ జరిగింది. నా ప్రమేయం లేకుండా సీతను వివాహమాడగలిగేవాడివా? విశ్వామిత్రుడు శృతిమించిన రాగాన పడుతున్నాడని గ్రహించిన సభాసదులంతా మూకుమ్మడిగా వచ్చి అతన్ని పక్కకు లాగారు. ఏమిటి విచిత్రం? ఈ పిడికెడు మట్టి సృష్టినే ప్రతి సృష్టి చేయగల నాకే భంగపాటు కలిగిస్తుందా? తాటక సంహార, జానకిరామ, క్షమించు. విశ్వామిత్రుడు తలదించుకున్నాడు. అందులో మీ తప్పు లేదు మహాత్మా, ఊరడిల్లండి. విశ్వామిత్రుడిని ఓదార్చి మళ్లీ సభాసదులను కలియజూశాడు శ్రీరామచంద్రమూర్తి. తలెత్తి రాముణ్ణి చూసే ధైర్యం ఎవ్వరికీ లేకపోయింది. ఎవరిని పిలిచి ఆ మట్టి మీద నిలబడమని ఆదేశిస్తాడోనని భయంతో వణికిపోతున్నారు. సర్వశక్తి సంపన్నులైన వశిష్ఠ, విశ్వామిత్ర, హనుమలు శృంగభంగం అయింది. వారి ముందు తామేపాటి వాళ్ళు? మహాత్మా, ఆదికవి వాల్మీకి మునీంద్ర, తమరు ప్రయత్నిస్తే సఫలీకృతులు కాగలరనే మా విశ్వాసం. రాముడు సింహాసనం మీద నుంచి లేచి నిలబడి వాల్మీకి నమస్కరించాడు. వయోవృద్ధుడైన వాల్మీకి మందహాసం చేస్తూ అడుగులో అడుగు వేసుకుంటూ నడిచి వచ్చి మట్టి మీద నిలబడ్డాడు. సభ యావత్తూ ఊపిరి బిగబట్టి ఉత్కంఠతతో చూస్తోంది. రాముడు చిరునవ్వుతో వాల్మీకి మహర్షికేసి ఆశగా చూడసాగాడు. కూజుంతం రామ రామేతి మధురం మధురాక్షరం అన్నదెవరు? ఈ వాల్మీకే. రాముడనేవాడు పుట్టక ముందే వాల్మీకి రామాయణాన్ని రచించాడు. అసలు రాముడెవడు? నేను సృష్టించిన పాత్ర. నా కావ్యానికి రూపకల్పన మాత్రమే ఈ రాముడు. తను చేసిన ఘనకార్యాలన్నీను. నేనే రామాయణ కావ్యం రాయకపోతే ఈ రాముడు లేడు. భూమిపుత్రి సీతను ఎవరు సృష్టించారు? అసలు ఆవిడ రావణాసురుడికి ఏమవుతుంది? లంకలో అశోకవనంలో సీత ఏం చేసింది? నేనే గనక సీతను మండోదరికి సవతిగా చిత్రిస్తే ఈ రాముడు ఎక్కడ ఉండేవాడు? ఈ సీత మహాసాధ్వి ఎలా? నెట్టండి, పక్కకు నెట్టండి, ముసలాడు మతిపోయి మాట్లాడుతున్నాడు. సభలో పెద్దగా కేకలు అరుపులు వినిపించాయి. హనుమంతుడి తోకతో వాల్మీకిని చుట్టి దూరంగా విసిరేశాడు. రామకథ రచించి తరించాననుకున్నాను, కానీ రామదూషణ చేసి ఘోర పాపం చేశాను. ఆశ్రిత రక్షక కోదండరామ, నాకు ఈ పాప విమోచనం కలిగించవా రామచంద్ర? వాల్మీకి వాపోయాడు. ఆదికవి వాల్మీకి మహర్షి, ఇందులో మీరు చేసిన పాపమేమీ లేదు. వశిష్ఠ, విశ్వామిత్ర, హనుమలు చేసిందే మీరు చేశారు. ఇందులో తమరి తప్పేమీ లేదు అని శ్రీరామచంద్ర ప్రభువు లేచి నిలబడి సభాసదులను ఉద్దేశించి ఇలా అన్నాడు. ఆర్యులారా, పూజ్యులారా, వశిష్ఠ, విశ్వామిత్ర, వాల్మీకి, హనుమలు ఆ మట్టి మీద నిలబడి ఏమేం మాట్లాడారో సభాసదులందరికీ విదితమే. ఇది వారి గుణదోషం ఎంత మాత్రమూ కాదు.
ఇందరి నిష్కామ కర్ములను, మహాత్ములను ఇలా అహంకారంతో స్వార్థ చింతనతో మాట్లాడించేట్లు చేసింది మీ అందరి సమక్షంలో ఉన్న చారడు మట్టే. ఇది ఆ మట్టి మహత్యం. ఆ మట్టిలో ఉన్న సారం మనుషుల్ని అలా తయారు చేస్తుంది. ఆ గడ్డ మీద పుట్టిన పశుపక్షాదులే కాదు, మనుషులు కూడా ఏపుగా పెరుగుతారు, పుష్టిగా ఉంటారు, అహంకారంతోనూ ఆత్మస్థైర్యంతోనూ ఉంటారు. అది ఆ గడ్డ మహత్యం. కలియుగంలో భారతఖండంలో ఇది కోనసీమగా ప్రసిద్ధి పొందుతుంది. అప్పుడే లేచి నిలబడిన సీతను గమనించి ఆగిపోయాడు రాముడు. వదిన సీతమ్మను తలెత్తి చూసి అంతలోనే అవనత వదనుడై ముఖం పక్కకు తిప్పుకున్నాడు లక్ష్మణుడు. తమ్ముడి పెదవులపై ఛాయామాత్రంగా కదిలిన దరహాసం చూసి రాముడు కలవరపడ్డాడు. కొంపతీసి సీత ఆ మట్టి మీద నిలబడతానంటుందా ఏం? తనను గురించి ఏమేం మాట్లాడుతుందో, తనను గురించి అంతగా తెలియని వాళ్లే ఇంత లేసన్నారు. కథ ఇక్కడితో ఆపుతున్నానండి. తర్వాయి భాగం నెక్స్ట్ ఎపిసోడ్లో విందాం. మీకు గనక నవల నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పన బండారు.